Good morning sir.
Good morning sir.
నమస్తే sir.
Good morning Good morning
నమస్కారం అండి. Good morning sir.
Good morning sir. Sadgurumurthy garu, మా అమ్మాయి కడుపుతో ఉంది.
ఉంటే ఉండవయ్యా, నాకేంటి?
అదిగా సార్, హాస్పిటల్లో చేర్చడానికి డబ్బులు లేవు.
ఈ విషయం మీ అల్లుడు తెలుసా?
తెలిసినా ఒక్క రూపాయి ఇవ్వడు. మీరు రెండు వేలు ఇస్తే పుణ్యం ఉంటుంది సార్.
పుణ్యమే గాని వడ్డీ ఉండదా?
ఎందుకు ఉంటుంది.
అయితే విను, రెండు వేలకి నాలుగు వందలు వడ్డీ అవుద్ది. నెల నెల వడ్డీ కట్టాలి, అసలు ఆఖరిలో కట్టాలి. అసలు కట్టలేదనుకో నువ్వు ఉండవు.
అలాగే.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
నమస్కారం sir.
Good morning sir. Good morning sir.
నమస్తే
Hello.
Good morning sir.
కూర్చో.
Good morning sir.
Hello. Hi Sheela.
Good morning sir.
Morning.
Good morning sir.
Hello.
Good morning sir.
పర్లేదు పర్లేదు పర్లేదు, కూర్చో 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 కూర్చో. గౌరవం అనేది గుండెల్లో ఉండాలి.
Good morning sir.
ఏమిటయ్యా మగాడివోయ్ ఉండి ఏమిటి హాఫ్ స్టాండింగ్? లేవా లేవా లేవా? వెన్నుముక ఏమన్నా డిఫెక్టా? ఎర్త్ అయిపోతావు, జాగ్రత్త.
Sorry sir.
Good morning sir.
Good morning good morning good morning. ఏమిటి హేమ, కొత్తగా పెళ్ళైంది, ఇంకొంతకాలం ఉన్నా జాలీగా గడపక అప్పుడే వచ్చేసావా?
సార్ ఈ ఫైలు.
ఫైల్కి ఏమైందయ్యా? ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుంటే బాధలకే.
Sorry sir.
వదలరా, పోగొదలు. కాదు, వదలకపోతే నవరంధ్రాల నుంచి బయటకు వచ్చి చస్తావు. వదల. ఆఫీసులో ఎవరు సిగరెట్ వెలిగించకూడదని చెప్పానా?
అందుకనే సార్ బయట వెలిగించుకుని లోపలికి వచ్చాను.
నోర్మి, నీ చక్రవడ్డీ వేషాలు నా దగ్గర కాదు. ఎరా, ఆఫీస్కి ఎన్ని గంటలకు రావాలి?
తొమ్మిది గంటలకి.
నువ్వెన్నింటికి వచ్చావు?
మీకంటే ముందు వచ్చాను సార్.
ఏడిచావు. నేను అడిగింది నా గురించి కాదు, నీ గురించి. నువ్వెన్ని గంటలకు వచ్చావు?
తొమ్మిది గంటల పది నిమిషాలకి.
అంటే పది నిమిషాల ఆలస్యం. ఆఫీసులో ఒక మనిషి ఒక సెకండ్ లేటుగా వస్తే ఆరు రూపాయల నష్టం. అంటే నిమిషానికి ఎంత, గంటకెంత, రోజుకెంత, వారానికెంత? లోపల రా, నీ సంగతి తెలుసు. రా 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 రా. ఏమిట్రా అలా భయపడతావు రాస్కల్? చిన్నప్పటి నుంచి మనిద్దరం కలిసి పెరిగాం కదరా. ఒకే స్కూల్లో, ఒకే క్లాస్లో, ఒకే బెంచ్ లో కూర్చుని మరీ చదువుకున్నాం కదా. బయట వాళ్ళకి మాత్రమే నేను ఆఫీసర్ని, లోపల మనిద్దరం పాత ఫ్రెండ్స్వే.
కృష్ణ, నిజంగా నీది ఎంత మంచి మనసురా.
అప్పుడేం చూసావురా, ముందు ముందు తెలుస్తుంది నా మనసు. అవునరా, మా ఆవిడ అవసరాలను బట్టి ఎంత అవసరం ఉందో అంతే డబ్బిస్తుందో తెలుసు కదా.
తెలుసు.
Very good. A friend in need is a friend in deed అన్నారు. స్నేహితుడు కాబట్టి నా బాధని కరెక్ట్ గా అర్థం చేసుకున్నావురా. నాకు రెండు వేల రూపాయలు అప్పు కావాలి.
అలాగే, తిరిగి ఎప్పుడు ఇస్తావు?
ఎప్పుడు ఇవ్వాలనిపిస్తే అప్పుడు ఇస్తాను.
అదే ఎప్పుడు ఇవ్వాలనిపిస్తుంది అని.
Excuse me sir.
Good morning sir.
ఏమిటలా కంగారు పడుతున్నావు Julie?
Sorry sir, late అయింది.
Shut up! ఒక మనిషి ఒక నిమిషం ఆఫీసుకు లేట్ గా రావడం వల్ల కంపెనీకి ఎంత నష్టమో ఆఫీసర్కి ఎంత కష్టమో తెలుసా నీకు? ఇక నుంచి ఎవరు ఆఫీసుకు లేట్ గా రావడానికి లేదు, ఆయన ఒకరు తప్ప.
Don't talk. నేనిక్కడ ఆఫీసర్ని, నా ఎదురుగానే ఈ ఆఫీసుకి ఎండి లాగా తెగరెచ్చిపోతున్నావే. పెండింగ్ ఫైల్స్ మధ్యన పెట్టి తగలబెట్టేస్తాను. మర్యాదగా బయటకెళ్ళు, పిలిచినప్పుడు రా.
అది కాదు కృష్ణ,
ఆ ఆ కృష్ణ, చిన్నప్పటి నుంచి నువ్వు నాకు బెంచ్ మేట్వి, క్లాస్మేట్వి అనుకుంటున్నావా? నేనిక్కడ ఆఫీసర్ని, నువ్వు ఆఫ్టర్ ఆల్ ప్యూన్వి.
అది కాదు నేను చెప్పేది.
Shut up and get out. అరే ఇంకా నిలబడే ఉన్నావే, కూర్చో కూర్చో కూర్చో.
Thank you sir.
See miss Julie, ఆఫీస్కి ఎంత ఆలస్యంగా వచ్చామన్నది కాదు ప్రశ్న, ఒళ్ళు దాచుకోకుండా ఎంత కష్టపడ్డామన్నదే సిన్సియారిటీ. నేను చూడు ఎంత ఆలస్యంగా వచ్చినా నేను పడే శ్రమ కష్టం మీ అందరికీ తెలుసు. అసలు నేను కాలేజీ రోజుల్లో కూడా,
ఏడిసావు. ఏ రోజు నువ్వు కాలేజీకి టైం ప్రకారం వచ్చావు కనుక టైం ప్రకారం వచ్చి నేను ప్యూన్ అయ్యాను, టైం సెన్స్ లేక నువ్వు ఆఫీసర్ అయ్యావు.
ఇప్పుడు అర్థమైందా కాలేజీలో నేను ఎంత శ్రమపడి చదివాను, ఎంత కష్టపడి పరీక్షలు రాశాను.
ఏంట్రా నువ్వు రాసి చచ్చింది కాపీలా?
దీన్ని బట్టి జీవితంలో ఎలా పైకి రావాలో నీకు అర్థమైందిగా. వెళ్ళు, బాగా కష్టపడు, పైకి రా, పైకి రా. నీకు అర్థమైనట్లేదు, వెళ్ళు. It's all right.
పిలిచారా సార్?
రారా కూర్చో.
ఫ్రెండా ప్యూనా?
ఫ్రెండేలేరా, భయపడకుండా కూర్చోరా.
ఒరే కృష్ణమూర్తి, నా జీవితంతో ఎందుకురా మూడు ముక్కలాట ఆడుకుంటున్నావు?
పిచ్చి వెదవా, ఏదో పైకి అలా తిడతానే గాని నిజానికి నా కడుపులో ఏమి లేదురా.
ఏ పొద్దున్నే టిఫిన్ చేయలేదా?
ఇదిగో ఆ కుళ్ళు జోకులో వేయొద్దన్నాను. నాకు సహాయం చేయాలరా.
అప్పేగా, ఇదిగో తీసుకో.
నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేదురా.
ఆ అయ్యప్ప స్వామి ఉండి లేసాను అనుకుంటానులే.
చ, డబ్బుదే ఉందిరా, వెదవ డబ్బు. ఆ బ్యూటీ క్వీన్ లేదు, అదేరా మిస్ స్నేహ, దానికి ఫోన్ చేసి లైన్లో పెట్టు.
బ్యూటీ క్వీనా? Hello, beauty queen miss Sneha గారేనా? Just a minute.
Hi beauty queen, ఎవరనుకుంటున్నావు? Mister Krishnamurthy, special chairman, beauty contest. ఏమిటి మాట్లాడు, మర్చిపోయావా? మై మర్చిపోయావా? ఆ రోజు నీ కిరీటం పెట్టి నిన్ను అభినందిస్తూ ఆవేశంతో నిన్ను కౌగిలించుకుందామనుకున్నాను.
మరెందుకు ఊరుకున్నారు?
ఏం చేస్తాం, కర్మ. నా పక్కన మా మేనత్త కూతురు ఏడ్చింది. దానికేమో నన్ను చేసుకోవాలని ఆశ, నాకదంటే పరమ అసహ్యం. నేను నీతో మాట్లాడితే దాని దిష్టి నీకెక్కడ తగులుతుందో అని నేను మాట్లాడలేదు. నువ్వేమన్నా బాధపడ్డావా? ఇవాళ సాయంకాలం ట్యాంకు బండ్ మీద కలుసుకుందామా?
ట్యాంక్ బండ్ మీద ఎందుకు, హుస్సేన్ సాగర్ లోనే తోస్తాను. ఇంటికి రండి చెప్తాను.
ఇంటికొస్తే చెప్తావా? ఈ మాటలు తరచు ఎక్కడో వింటున్నవేనే.
ఇక్కడే ఇంట్లో, మీ ఇంట్లో.
ఆ
బాగా అర్థం చేసుకున్నాను కాబట్టి ఈ గేట్కి తాళం వేశాను.
ఆ ఇదేం శిక్ష? నేను నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండలేనని తెలీదా?
రోజు ఈ మాట ఎంతమంది చెప్తున్నారు?
ఆ నేను చెప్పాను, నీతో ఎవరైనా చెప్పారా?
నాతో ఎవరు చెప్పలేదు.
అయితే నేను కూడా ఎవరితో చెప్పలేదు.
మరి బ్యూటీ క్వీన్ కి ఎందుకు ఫోన్ చేశారు?
ఆ అనుకున్నా, నువ్వలా అనుకుంటావని అనుకున్నా. ఓసి పిచ్చి మొహమా, కావాలని నీకు ఫోన్ చేసి బ్యూటీ క్వీన్ తో మాట్లాడినట్టుగా మాట్లాడి సరదాగా నిన్ను ఏడిపించాలనుకున్నా.
ఏడిపించాలనుకున్నారో ఏడవాలనుకున్నారో దానింటికి పోయి ఏడవండి, పోండి.
బామా బామా బా
హలో,
చచ్చాం.
ఏంటయ్యా కృష్ణమూర్తి, చల్లో అర్ధరాత్రి పూట ఎలా తిరుగుతున్నావు?
బాగా జలుబు చేస్తే రేపొద్దున హాయిగా విక్స్ రాసుకోవచ్చు కదా అని.
ఆ నాకు తెలిసిలేవయ్యా, మీ ఆవిడ మెడపట్టుకుని బయటికి తోస్తుంది.
కరెక్టేగా, నువ్వు చూసావుగా.
ఆ చూశాను కదా.
మరైతే ఈ రాత్రికి మీ ఇంట్లో తలదాచుకోనా?
అమ్మో!
<laughs> ఏలపాటు రఘురామయ్య ముందు ఏలేస్తావా? చంపేస్తాను. ఆ ఏలంటే గుర్తొచ్చింది.
ఎవర్రా?
నా పేరు కృష్ణమూర్తి. అంతకంటే ప్రస్తుతం డీటెయిల్స్ అనవసరం.
అర్ధరాత్రి గేట్ ఎందుకు దూకుతున్నావు?
చాలు చాలేవయా పెద్ద పోలీసులు. ఇది మా గేటు, అది మా ఇల్లు, ఇది నా ఇష్టం, నేను దూకుతా.
గురుగారు, వీడు మీకే ఎఫ్ఐఆర్ రాసేస్తున్నాడు.
అదే చూస్తున్నా. ఏ బదల స్టేషన్కి.
స్టేషన్ కా? ఎందుకు రావాలి నేను స్టేషన్కి?
మాకు నీ మీద అనుమానంగా ఉంది.
అనుమానమా? మా ఆవిడకి అనుమానం వచ్చి నన్ను బయటకు పంపింది, మీకు అనుమానం వచ్చి నన్ను లోపలికి తోద్దామనా? నేనెవరినో తెలుసా? పెద్ద ఆఫీసర్ని. కావాలంటే మా ఆవిడని పిలిచి దాన్ని అడుక్కోండి.
గురుగారు, ఈయన చూస్తుంటే ఆఫీసర్ లాగా ఉన్నాడండి.
నోరు మీరా, టై కట్టుకున్న ప్రతి ఆఫీసర్ ఏంటి?
ఆ
దొంగలు రకరకాల వేషాలు వేస్తారు.
దొంగనా?
Yes, దొంగవే, నువ్వు దొంగవే.
No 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 no, నేను దొంగన కాదు. Don't talk,
అయ్యో పోయి ఇంగ్లీష్ లో మాట్లాడేస్తాడు. అరే నిన్ను ఎండ చూస్తావా?
I will see your end. I say I will see.
ఎండ అయ్యా చూసిరా ఎండ తెల్ల చూస్తా.
Bama, అయ్యో
I will kill ఇది పోలీస్ స్టేషన్ కాదు.
Good morning sir.
Good morning sir.
ఫోన్లు ఏమైనా వచ్చాయా?
ఫోన్లు ఏమీ రాలేదు కానీ సార్, రాత్రి ఒక కేడి గేటు దూకుతుంటే తీసుకొచ్చాను సార్.
కొట్టారా?
లేదు సార్, మీరు కొట్టాక కొడదామని వెయిటింగ్.
ఏది వాడిని బయట తీసుకురండి.
అవును సార్.
ఏమండి సార్?
Yes sir. ఏయ్ బయటికి రా. పద, ఎస్ఐ గారు పిలుస్తున్నారు.
ఒరేయ్ రవి,
ఎవడ్రా వీడు నన్ను రే అంటున్నాడు?
అయ్యగారిని ఒరే అంటావా? మీరు అంటే సార్ సెల్లో పెట్టి చంపేస్తా.
ఏ ఆగు.
ఇంటికెళ్తే నా పెళ్ళం నేనెవరో తెలియదంటుంది. స్నేహితుడు అయి ఉండి నువ్వు నేనెవరో తెలియదంటున్నావు. ఇంతకన్నా మిత్రదోహం ఇంకేమైనా ఉందా?
ఎవడ్రా నీకు మిత్రుడు? ఇలా గేటు దూకే వాళ్ళంతా నా మిత్రులా?
ఆ చెప్పుకోలేని పరిస్థితిలో అలా గేటుతో కోవాల్సి వచ్చిందిరా. పోనీ క్షమించు.
నిన్ను క్షమించాల్సింది నేను కాదు చెల్లమ్మా.
నీకు చెల్లుందా? నాతో చెప్పలేదే.
చూడు,
ఏంటన్నయ్య
ఇతని మొగుడేనా?
ఎందుకలా అడిగావు?
ఆ గేటు దూకేవాడెవడు నా స్నేహితుడు కాదులే.
గేటు దూకాడంటే ఈయన అసలు నా మొగుడే కాదన్నయ్య.
ఒరే, ఇది చాలా అన్యాయం రా. అదేమో నా మొగుడు కాదంటుంది, నువ్వేమో నా స్నేహితుడే కాదంటున్నావు. జీవితంలో ఇంకెప్పుడు గేట్లు దూకనరా.
అంటే మీ మాటలు నేను నమ్మాలంటారా?
నన్ను నువ్వు తప్ప పక్కింటావిడ నమ్మితే ఏం బాగుంటుంది?
అయితే సరే, మరోసారి బిళ్ళ బంట్రోతులా ఇంకో అమ్మాయి వెనక పడడం చూశాను.
డైవర్స్ ఇస్తావు అంతేగా?
ఏమన్నారు?
డైవర్స్ ఇస్తావు అంతే కదా అన్నాను.
ఏమన్నారు?
డైవర్స్ ఇస్తావా?
చొచ్చిన ఇవ్వను.
ఏ ఎందుకేమో?
డైవర్స్ ఇస్తే అచ్చోసిన ఆంబోతులాగా అమ్మాయిల వెంట పడడానికి మీకు లైసెన్స్ ఇచ్చినట్టే. మీరు ప్రతి అడ్డమైన దాని వెనక తీరకుండా ఉండాలంటే డైవర్స్ ఇవ్వకుండా ముక్కుకు తాడేసి ఇలా ఉంచడమే బెస్ట్. ఏమండి ఏమండి,
ఏమిటి భామ, ఏమిటి?
నేను అలా సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను, ఇల్లు జాగ్రత్త.
ఎవరిల్లు?
ఇంకెవరిల్లు, మనిల్లే.
మన ఇల్లు ఎక్కడికి వెళ్తుంది? గోర్ఖాలాగా నేనుండగా.
ఏమిటండి ఇక్కడేదో వాసన వస్తుంది?
వాసన ఇక్కడ లేదే, వాసన లేదే.
కాదు, ఏదో పొగ వాసన.
పొగ వాసన? అవునవును, మిక్సీ కాలిపోయింది, పొగ తాగింది, దమ్మొదిలింది, దగ్గొచ్చింది.
మీకా?
కాదు, నా కాదు, మిక్సీకి.
బెడ్రూమ్ లో మిక్సీయా?
ఆ మిక్సీ కాదు, బాత్రూంలో హీటర్.
ఏం మాట్లాడుతున్నారో ఏమిటో.
ఏమిటో?
సరే, నేను వెళ్ళి త్వరగా వస్తాను.
ఎందుకు త్వరగా? త్వరగా వెళ్ళి మెల్లిగా రా. వెళ్ళు వెళ్ళు. అమ్మయ్యా. <laughs> చస్తిని మహాప్రభో, ఇప్పుడు ఏమిటి నా గతి?
What sir, ఏం కావాలి?
బనీన్లు, I mean ఆడవాళ్ళ బనీన్లు.
బనీన్లా? ఓ, బ్రాసరీలు కావాలా?
అదేలేండి, మగవాణి కదా, చెప్పడానికి కొంచెం సిగ్గుపడి చస్తున్నాను.
ఏ సైజ్ కావాలి సార్?
ఆ సైజా? ఇది ఏ సైజు?
Thirty four.
అయితే థర్టీ ఫోర్లో ఒకటి, థర్టీ సిక్స్లో ఒకటి, థర్టీ ఎయిట్లో ఒకటి ఇవ్వండి. ఏది కావాలంటే అది వాడుకుంటాను.
అలాగే.
ఎబ్బే మరీ చిన్నది, అబో మరీ పెద్దది. కరెక్ట్. ఇంకా ఇదెందుకు? అందమా నీ పేరేమిటే అందమా.
ఏమిటి ఆనందం?
చెప్పను, చెప్పలేను, చెప్పుకోలేను. మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో, సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను.
బాగానే ఉంది మీ అల్లరి.
ఆ
అమ్మాయి,
ఏమిటండి బాబాయ్ గారు అదోలా ఉన్నారు?
ఏముంది, ఏదో చెత్త పని చేసుంటాడు, చెప్పుకోలేక తలెత్తుకోలేక షూ వంక చూస్తూ తలదించుకుని నిలబడ్డాడు. <laughs> ఆకాశ రామయ్య గారు, ధైర్యంగా ఏ బేవర్స్ పని చేశారో చెప్పండి, నేను మిమ్మల్ని క్షమించేస్తాను.
బాబాయ్ గారు ఏమిటి పిచ్చి పనులు?
పిచ్చి పనులు చెత్త పనులు మీ ఆయన ఉండగా నేనెందుకు చేస్తానమ్మా? ఇది మీ ఇంట్లోంచే వచ్చి నా నెత్తిన పడింది.
ఇది నాదే, బయటికి ఎవరేశారు?
ఇంకెవరు, సకల కళావల్లభుండు ఆయన్నే అడుగు.
ఏమండి ఏమిటండి ఇది?
అది అది ఎలా కాలింది?
ఇది ఎలా కాలింది?
సిగరెట్ పడి కాలింది.
సిగరెట్టా? అంటే మీరు సిగరెట్ కూడా తాగుతున్నారా?
ఆ బీడి తాగితే అసహ్యంగా ఉంటుందని ఒకే ఒక్క సిగరెట్.
లాభం లేదు, మీరు చెడిపోయారు, పూర్తిగా చెడిపోయారు. నేను ఇంక బ్రతకను.
ఇదిగో, నువ్వు మరీ అలా ఏడుస్తుంటే నాకు చిన్న డౌట్ వస్తుంది. నువ్వు బ్రా కాలిపోయినందుకు ఏడుస్తున్నావా, లేకపోతే నేను సిగరెట్ తాగినందుకు ఏడుస్తున్నావా?
అన్ని విధాలుగా ఏడుస్తున్నాను.
ఎందుకు అన్ని విధాలుగా ఏడవటం? బ్రా పోయినందుకు కొత్త బ్రా కొనుక్కొచ్చాను కదా, ఒక విధంగా ఏడవటం మాని.
కొత్త బ్రా కొన్నారా?
ఆ ఎలా అంటే
సైజు మీకెలా తెలుసు? మీ పద్ధతి మార్చుకోకపోతే ఏదో ఒక రోజు నేను ఇల్లు వదిలి వెళ్ళిపోవడం ఖాయం.
ఏమయ్యా కృష్ణమూర్తి, బ్రా కాలినందుకు ఒక కేసా, కొత్త బ్రా కొన్నందుకు ఇంకో కేసా, సిగరెట్ కాల్చినందుకు మరో కేసా? కృష్ణమూర్తి, హర్షద్ మెహతా మీద కూడా ఇన్ని కేసులు లేవయ్యా. అసలు నీకు తెలియని విద్య అంటూ ఏమీ లేదనుకుంటాను.
నాకు తెలియని విద్యల్లా ఒక్కటే, మనుషుల్ని చంపటం.
ఓహో,
వచ్చే ఆదివారం నాడు హాఫ్ డే సెలవు పెట్టి మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నాను.
నువ్వు హత్య చేస్తానన్నా నేను భయపడను. కృష్ణమూర్తి బ్రా కుంభకోణం కేసు దేశం అంతటా వెంటనే టెలికాస్ట్ చేయాల్సిందే.
Hi beauty queen,
Hi,
ఏమిటి ఇక్కడ ఉన్నారు?
నా కారుకి చిన్న రిపేర్ వస్తేను.
అనుకున్నా ఎలాంటి మంచి పనేదో జరగాలని కోరుకున్నాను, అలాగే జరిగింది. Very good.
ఏంటి నా కారుకి రిపేర్ వస్తే మీకు వెరీ గుడ్డా?
మరి ఆ రిపేర్ రాకపోయినట్టయితే మళ్ళీ మిమ్మల్ని చూసి అదృష్టం నాకు కలిగేదా? ఎక్కడికి, ఇంటికేనా? మీ ఇంటి దగ్గర ఎవరెవరుంటారు?
నేనొక్కదాన్నే.
అయ్యో పాపం, అయితే పాళా వేళ లేకుండా నేను ఎప్పుడైనా రావచ్చన్నమాట.
ఓ తప్పకుండా, మీకోసం మా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి.
ఎందుకు, మూసుకోవడానికా?
ఛా, నేను అలా అన్నానా?
ఆ పాపం, నేను అలా విన్నానులే. అయినా నా కోసం మీరెదురు చూడాలి గాని మీ ఇంటి గుమ్మాలు తలుపులు గొళ్ళాలు ఎదురు చూస్తే ఏం బాగుంటుంది?
భలే జోక్ కట్టేస్తారు మీరు.
ఇంకా కట్ చేస్తాను, కానీ నాదో చిన్న రిక్వెస్ట్.
ఏంటి?
బ్యూటీ కాంటెస్ట్ రోజున మీకు షేక్ హ్యాండ్ ఇచ్చే అదృష్టం నాకు కలగలేదు.
ఓ సంతేనా, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చుగా.
ఆహా, మీది ఎంత మంచి మనసు. ఈ రోజుల్లో హ్యాండ్ ఇచ్చే వాళ్లే గాని షేక్ హ్యాండ్ ఇచ్చే ఆడవాళ్లే లేరు. ఒక్కసారి హ్యాండ్ ఇస్తారా?
ఓ తప్పకుండా తీసుకోండి.
ఆహా, మల్లెపూల గంపలో చెయ్యి పెట్టినట్టుగా ఉంది.
ఏమైంది, మీకు ఇంకా పెళ్లి కాలేదా?
ఆ నా ఆత్మకథలో అబద్ధానికి చోటే లేదు. ఈ ప్రశ్నకు నేనెప్పుడూ కాలేదనే సమాధానం చెప్తాను.
ఎందుకు కాలేదు?
మీలాంటి అందమైన అమ్మాయి దొరక్క.
అయితే మన పెళ్ళెప్పుడు? హలో హలో,
ఆ ఏమిటి, ఏమైంది?
యాక్సిడెంట్ అయింది.
ఎప్పుడయింది?
ఎప్పుడో అయింది.
మరి అయితే ఇప్పుడు దాకా నేనేం చేస్తున్నాను?
ఏంటో మీలో మీరు పాడేసుకుంటున్నారు.
నాలో నేనా? మీతో కలిపి కదా డ్యూట్ పాడింది.
డుయెట్టా? అదంతా నాకేం తెలీదు, ముందు మీ కార్ సంగతి చూసుకోండి. బాయ్.
ఆ బ్యూటీ క్వీన్.